మనం బాలయ్య బాబు గారి బర్త్డేకో లేకపోతే సినిమా రిలీజ్కో పండుగలు చేసుకుంటాం కదా, ఆయన ప్రతిరోజు సెలబ్రేట్ చేస్తారండి బాలయ్య బాబు గారిని. ఆయనకు అంత ఇష్టం, అంత ప్రాణం. ఏదైనా సేవా కార్యక్రమం కోసం చిన్న పిలిపిస్తే చాలు, అంతే, ఫస్ట్ లైన్లో ఉండి పనిచేసేస్తారాయన. సో వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ వారు చేసినటువంటి NBK 50 years journey, a beautiful AV and NBK sir's rare video and pride of Nandamuri మీకోసం ప్రజెంట్ చేస్తున్నాము. డైలాస్పురంలో బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ అంకితం చేస్తున్నాము ఈ వీడియో. Have a look.
భూమిని నమ్మితే బ్రతుకులున్నవి, పొలం నవ్వితే గతులు ఉన్నవి, తారు రోడ్లపై గింజలు పండవురా. ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే ఈనాడు నయనాల.
సిపాయి సిపాయి సిపాయి.
సాహసమే ఊపిరిగా సాగాలి మన యాత్ర.
నువ్వే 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 నాలో సాగే గానం.
దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెలదరా.
ఓలమ్మి ఓలమ్మి ఒంటరి కుంటరి పడుచు పిల్లవే. తెలుసా నీకు తెలుసా ప్రేమంటే ఒకే మనిషిని బతిల్చే. నా తండ్రి రామయ్యా రాజ్యాన్ని ఏలావయ్యా.
నా కష్టం చూసుకో, నే కాటేస్తా కాసుకో.
సూర్యుడా వెళ్ళిపో చూడకు మా ప్రేమ.
నీ తొలి చూపులోనే
కృష్ణయ్య దూకాడు రంగానికి.
రాళ్లల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు.
అంతా అనసూయమ్మ నీతో వరసోయమ్మ. అరే బచ్చ బచ్చ బానజల్లు కొడుకు ముద్దు పెడతా.
స్వప్న ప్రియ స్వప్న నీ అందం ఆలాపనగా.
మాఘమాస మేల వచ్చ మన్మథ.
ఒంటి గంట కొట్టుకుంది జంట కట్టి చూడమంది అంటగట్టు ఒంటికున్న అందమంతా. ఆషాఢం వచ్చింది అందాలకి, మెరుపంటి నీ సోకు చూపించు. అరే ఎగిరింది ఎగిరింది తెలుగింటి జెండా. మువ్వ గోపాలుడొచ్చాడు రోయ్, ముద్దు మురి పాలు తెచ్చాడు రోయ్, మువ్వ గోపాలుడొచ్చాడు.
అలా చూడబోకు అమ్మతోడు నందమూరి కన్నా.
పౌరుషం నా పల్లవి, సాహసం నా ఊపిరి, రామరాజ్య సంరక్షణమే నా రక్త నినాదం, సమ సమాజ సంస్థాపనకే ఈ శంఖారావం. పెర చూడు
అది స్వీట్, ఇది హాట్.
ఆ మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు.
ఎందరో మహానుభావులు.
ఇరువురు భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా.
ముత్యాల పందిరిలో మురిపాల సందడిలో
సెంచరీలు కొట్టే వయస్సు మాది, బౌండరీలు దాటే మనస్సు మాది. ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ.
శీతాకాలం ప్రేమకు ఎండాకాలం.
కదలి రండి నిదురలెండి కలసి రండి. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన. గోరు వంకవాలగాని గోపురానికి స్వరాల గడగడ గంటలే మోగనేలా. పాలకొల్లు పాపాన్ని పైట జారు వేళ. సామజవరగమన సామజవరగమన జంపర్ బంపర్ జక్కిస్తా మాతో పెట్టుకోకు.
ప్రియా మహాశయాలయ చూపవేల దయా.
ఆవే రాజహంసలా నీవే రెండు కన్నుల కుటుంబం, అన్నగారి కుటుంబం, కుటుంబం అన్నగారి కుటుంబం. మా కళ్యాణ సీతని కన్నులార చూడరండి.
గుగుమ్మా గుగుమ్మా గుమ్మడి చేలో రావయ్య ముద్దుల మావా, నీకు రాసిస్తా రాయలసీమ.
కౌగిలికి సిగ్గుపడక. కొండపల్లి బొమ్మ తొందరెందుకమ్మ, చందనాల ముద్దు గుమ్మ. హుషారుగుందిరు, హైటేమో ఆరుందిరు.
నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడ్వని, పొగిడే వాళ్ళు పొగడని, తిట్టే వాళ్ళు తిట్టని.
జడతోటి కొడితే చక్కని పెట్లు పడతావు, రబ్బి కొట్టేయనా. నేడే ఈనాడే కరుణించి నన్ను జలితాడే.
జుజుబీలల్లో జుజుబీలల్లో యమగుంది పిల్లో.
ఒట్టు పెట్టి చెప్పుతాను ఒక్క మాట వింటారా, నేను కూడా లేవరే.
దేవా దేవా దేవర దేవాది దేవా దేవర.
మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను.
సింహమంటి చిన్నోడే బేటకొచ్చాడే.
సింహ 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 గురి చూసేస్తాడే సింహ.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
మాయా దేఖో రే డిక్టేటర్ గట్టున్న గాడ్ ఫాదర్, ధైర్యానికి వీడే బ్లడ్ బ్రదర్. గౌతమి సుత శాతకర్ణి బహుపరా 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 బహుపరా.
మామా ఎక్ పెగలా, అరే మామా ఎక్ పెగలా.
ఘన కీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణి దీపకా.
యా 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 జై బాలయ్య, యము కుర్రాలే కాలేవో సయ్యా సయ్యా.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించి.
daaku maharaaj.
This video is done by NBK Helping Hands, Anantapur Jagan గారు. టైటిల్లోనే ఆయన ఏం చేస్తారో తెలిసిపోతుంది. NBK helping hands, సహాయం కావాలి అన్నవారు ఎక్కడ ఉన్నా సరే అక్కడి దాకా ఆ చెయ్యి చేరుతుంది. ఎందుకంటే ఆ చెయ్యి వెనుక ఈ గుండె ఉంది కాబట్టి, మన బాలయ్య బాబు గుండె ఉంది కాబట్టి. సో ఒక్కసారి జగన్ గారికి thanks చెప్తామండి. ఎంజాయ్ చేశారు కదా వీడియో. సో పిల్లలందరికీ ముద్దుల మామయ్య, బట్ శత్రువులకు మాత్రం సమరసింహారెడ్డి daaku maharaaj.